హలో ఫ్రెండ్స్, ఇది భీమారం దగ్గరికి వచ్చేసాం, తెలుసు కదా. ఇదేంటంటే ఒక పెద్ద నర్సరీ. చూడండి, చాలా బాగా పెద్దగా ఉన్నాయి చెట్లు. ఇది ఎక్కడన్నా కాదు, భీమారం దగ్గర ఉన్నది. చాలా బాగా చెట్లు పెంచుతున్నారు. చూడండి, ఈ విధంగా అయితే చెట్లని ప్రతి ఒక్క చెట్టు ఉంది. ఇవి అయితే ఇప్పుడు కాదు, ఎప్పుడు కాదు. నేనైతే ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నా భీమారం దగ్గర. మాకు దగ్గరనే ఉంటుంది కానీ ఎప్పుడు రాలే. ఇలా ఖాళీ ఉన్నామని ఇటు సైడ్ వచ్చాం. ఎండాకాలం కదా, చెట్ల కింద ఉంటే చాలా బాగా చల్లగా ఉంటుందని. ఈ విధంగా అయితే చెట్లు ఉన్నాయి చూడండి. చెట్లు కొద్ది పెద్దగా లేవు. వీటిని చూస్తేనే ఒక వృక్షాల తీరు ఉన్నాయి చూడండి. అవి గజ్జూర పండ్ల చెట్లు కావచ్చు. వచ్చేసి ఈ విధంగా అయితే ఇటు మామిడి చెట్లు ఉన్నాయి. ఇది చూడండి, చాలా బాగా పెంచుతున్నారు. అటు నా మామిడి చెట్లు కూడా పెంచి వర్షాకాలం అమ్ముతారు. చూడండి, ఈ విధంగా అయితే ఉన్నాయి చెట్లు.